లేడీ డాన్ నిడిగుంట అరుణ పోలీస్ కస్టడీకి తీసుకున్న విషయం తెలిసిందే. కస్టడీలో భాగంగా రెండో రోజు విచారణ ఈరోజు కోవూరు పోలీస్ స్టేషన్లో జరిగింది. ఈ విచారణలో పలు కీలక ప్రశ్నలు వేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో రోజు పోలీసు విచారణ ముగిసిన తర్వాత ఆమెకు పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. లేడీ డాన్ నిడిగుంట అరుణ పోలీస్ కస్టడీకి తీసుకున్న విషయం తెలిసిందే. కస్టడీలో భాగంగా రెండో రోజు విచారణ ఈరోజు కోవూరు పోలీస్ స్టేషన్లో జరిగింది. ఈ విచారణలో పలు కీలక ప్రశ్నలు వేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో రోజు పోలీసు విచారణ ముగిసిన తర్వాత ఆమెకు పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. లేడీ డాన్ నిడిగుంట అరుణ పోలీస్ కస్టడీకి తీసుకున్న విషయం తెలిసిందే. కస్టడీలో భాగంగా రెండో రోజు విచారణ ఈరోజు కోవూరు పోలీస్ స్టేషన్లో జరిగింది. ఈ విచారణలో పలు కీలక ప్రశ్నలు వేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో రోజు పోలీసు విచారణ ముగిసిన తర్వాత ఆమెకు పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ 10న ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల 29న నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ 1వ తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతోంది. అక్టోబర్ 2న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.